నీళ్ళు ఎట్లా సార్, మేము ఎన్న అన్యాయం అయిపోతున్నాం మేము. నీళ్ళు కారుతున్నాయి, మొలకలు వస్తున్నాయి, మళ్ళా తీయ, మళ్ళా పెట్ట, మళ్ళా తీయ, మళ్ళా పెట్ట.
గెలిచి మమ్మల్ని
నాశనం అయిపోతున్నాం మనం. ఇట్లా లేదు.
ఇన్నాళ్ళంతా.
వాళ్ళన్నా ఉండాలి, వీళ్ళన్నా ఉండాలి, కానీ ఈయన ఉండి
మా మీద గొడవ.
ఇక్కడనే ఉంది సార్, ఇక ఇక్కడనే ఉంది, ఎక్కడ లేదు ఇంత పాపం. ఈ ఐకేపులో, ఇమాంపేట ఐకేపులోనే ఉంది సార్, ఇట్లా లేదు, ఇంత ముందు లేదు. ఇంత ముందు రోజు నాలుగు లారీలు వచ్చేది, ఎక్కడ పోయినాయి ఈ సంవత్సరం? అసలు ఇంత పాపం ఎందుకని? ఎక్కడి నుంచి జరుగుతుంది? ఒకనాడు 20 రోజుల కింద ధర్నా చేసినాం రోడ్డెక్కి. రోడ్డెక్కి ధర్నా చేసినా కూడా ఏ గతి లేదు, గతి లేదు. అందరం పోయి రోడ్డెక్కినాం.
ఎవరైనా పట్టించుకుంటోళ్ళే లేరు.
ఎవరైనా పట్టించుకుంటలేరు.
మాకు.
మాది ఇమాంపేట. నేను నాశపోయిన మంగమ్మని మాట్లాడుతున్నా. నెల 10 రోజులు అయింది పోసి. తడుస్తా ఉంటే తిరగలేసి తిరగలేయలేకపోతున్నాము. మేము అడ్డం పడిపోతున్నాము. మాకు లారీలు లేవు. 3 రోజులకు ఒక లారీ వస్తుంది. దిగుమతి లేదు. వేయమని వాళ్ళ మీద గొడవ పడితే మేము వేయమని అంటుర్రు. మేము చచ్చిపోతున్నాం సార్ చేయలేక. మా మీద దయ ఉంచి మీరు ఇప్పటికైనా లారీలు పంపిరి మమ్మల్ని. ఎక్కడ ఐకేపీ అయినా అయిపోయింది, మా ఐకేపీ ఎందుకు అయిపోతలేదు? మేము మస్తు బాధపడుతున్నాము. ఇట్లా మా శరన్న చూసి అన్నా మీరన్నా గమనించుకోరి. మేము ఇక చచ్చిపోతున్నాం సార్ తిరగలేక. నైట్ కూడా ఆనొచ్చింది. ఈ బాధ చూడలేక మీరు ఇప్పటికైనా మాకు లారీలు పంపించి మా మీద దయ చూపించరి.
ఐకేపీ నిర్వాహకులు ఏమంటారు?
ఐకేపీ నియాదులు లారీ రాట్లే, మేము వెయ్యం, ఏడ వెయ్యం అంటారు. వేసిన బస్తాలు తడిచిపోతున్నాయి. అవి కూడా కిందంగా మొలకలు వస్తున్నాయి. తిరగల పెట్టుకొని మరగల పెట్టుకొని అవుతుంది. వడ్లని కూడా కిందంగా మొలకలు వస్తున్నాయి. మళ్ళా తిరగలేసి మళ్ళా పోయా, మళ్ళా పోయా, రాత్రి తిరగబోయా అవుతుంది. ఇట్లనే సరిపోతున్నాం మేము నెల 10 రోజులు సంది. లారీలు సరిపడా రావట్లేవు. మందికి కాలే ఒక్క పాలు అయింది, రెండు పాలు ఉన్నాయి. ఒక పాలే అయిపోయింది, రెండు పాల వడ్లు ఉన్నాయి. ఇంకా 2 నెలలు అయినా అయిపోవు. మేము నిరాశ చెందుతున్నాం. తీసుకుపోయి ఈ పొలంలో ఇక నార్లు పోసే టైం వచ్చినాక ఈ పొలంలో చల్లుకునే పరిస్థితి, ఏడ్చుకుంటా గోడు గోడున కూర్చోవాల్సిందే ఇక. ఈ పెట్టుబడులు ఎట్లా, మేము మా బాధలు ఎట్లా?
ఫస్ట్ సెంటర్ మాకు లారీలు రావట్లేదు. 5 రోజులకు ఒకనాడు దిగుమతి అవుతుంది. మమ్మల్ని రైతులు వచ్చి ఇబ్బంది పెడుతుర్రు. వానలు వస్తున్నాయి, రైతులు గొడవ గొడవ పెడుతుర్రు. మాకైతే మస్తు అడ్డాలు అయితే పడుతున్నాం. వాన గిట్ట వచ్చి ఎండకు తట్టుకోలేకపోతున్నాం. వాంతులు ఇట్లా అవుతున్నాయి. మేమైతే మస్తు బాధపడుతున్నాం. 5 రోజులకు ఒకనాడు లారీ వస్తుంది. రైతులు వచ్చి మా మీద గొడవ పెడుతుర్రు. దయచేసి మాకైతే లారీలు పంపిరి. రైతులు మా మీద గొడవ పెడుతుర్రు. 2 నెలల పొద్దు అవుతుంది దగ్గర దగ్గర. మేము తట్టుకోలేకపోతున్నాం ఈ ఎండకు. మాకైతే లారీలు పంపించాలి.
నా పేరు సర్దార్ నాగరాజు, మాది ఇమాంపేట గ్రామం. ఇది ఐకేపీ సెంటర్ 1. మేము పోసి దాదాపు ఒక నెల 15 రోజులు అయింది. ఇంతవరకు కాంటాలు కావట్లేదు. మరి ఈ తప్పిదం మరి కలెక్టర్ గారిదా, రాష్ట్ర ప్రభుత్వం అర్థం కావట్లేదు. అందరు స్పందించి దీనికి పరిష్కారం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. రాత్రి నైట్ వచ్చిన అకాల వర్షానికి దాదాపు ఎండబెట్టిన ధాన్యం మొత్తం తడిచిపోయింది. మళ్ళీ తిరిగి ఎండబెట్టుకునే పరిస్థితికి వచ్చింది. కాంటాలైన బస్తాలు కూడా తడిచి ముద్దయినాయి. ఇట్లా ఈ కాంటాలు కాకపోతే మేము రైతులందరూ రోడ్డు ఎక్కి ధర్నా చేసే అవకాశం ఉంటుంది. ఈ ప్రభుత్వం మీద, కలెక్టర్ గారి మీద చేస్తాం. కొంచెం అందరు స్పందించి తొందరగా కాంటాలు అయ్యేటట్టు చేయండి అని చెప్పేసి కోరుకుంటున్నాం. ఐకేపీ వాళ్ళకి ఏమంటున్నారంటే అలాట్మెంట్ లేదు, లారీ రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు.
లారీలు రావట్లేదు, దిగుమతి లేదు, లారీలు లేవు.
ఇది మొత్తం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క అసమర్థత. మరి జిల్లా కలెక్టర్ గారు పట్టించుకోవట్లేదు. వాళ్ళు పట్టించుకొని స్పందించి త్వరగా కాంటాలు అయ్యేటట్టు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.